ఈ రాత్రిగా రావుగాడి మీద అటాక్ ప్లాన్ చేశా.
అన్నా అన్నా శేషన్నా తప్పైపోయిందన్నా, పేమెంట్ ఇదిగోన్నా, మొత్తం ఉందన్నా.
అన్నీ లేటేరా నువ్వు.
ఆ కంత్రిగాడు ఎక్కడ దొరికాడన్నా? గన్ను ఇక్కడ పెట్టాడా? ఇంకా దడ తగ్గలేదన్నా. కంగారులో పిఆర్ గారికి ఫోన్ చేశా, సారీ చెప్పన్నా. యాసిరన్నా అన్నీ కరెక్ట్గా ఉన్నాయి, ఉంటా.
పిఆర్కి ఫోన్. ఏ యాసిడ్, ఏంటిది?
నమస్తే అన్నా.
పేమెంట్ పో.
ఇచ్చేసానన్నా.
అమ్మో, వీడి సొంత పెత్తనం ఎక్కువైంది, నాకేం తెలియదన్నా. ఉండి చెబుతా. అమ్మ జూనియరు, నీకు చాలా ఎక్కువైంది.
జుట్టా? నేను అదే అనుకున్నాను, కటింగ్ చేయించుకోవాలి.
ఏంట్రా నువ్వు చేసిన అదో పని? ఆ రావు గారికి నీకు ఏంటి సంబంధం అసలు?
చేసింది ఎదవ పనేం కాదు, ఏ ఎదవా చెయ్యని పని. అడ్వాన్స్ తీసుకోవడమే కాదు, అడ్వాన్స్ పనులు కూడా చేసేస్తా.
రే, పిఆర్కి ఎందుకు ఫోన్ చేశావు?
గన్ను కన్ను దగ్గర పెట్టా, ఆడే చేస్తాడు.
అలా డైరెక్ట్గా పిఆర్తో కుదరదు, మధ్యలో నేనొకడునున్నాను.
నువ్వు ఆగన్నా. ఏ జూనియర్, ఆ రావు మ్యాటర్ నీకెట్ట తెలుసు?
నిన్న రూమ్లో నువ్వు శేషు మాట్లాడుకున్నారు కదా,
ఆ రూమ్లో మాట్లాడి తమరు కట్టని పడిందో
నా కనుచూపు మేరలో కనబడేవన్నీ వినబడతలే.
మరి అంత ఎదవలా కనపడుతున్నానా?
నువ్వెంత ఒకసారి రూమ్లోకి వెళ్ళి మాట్లాడు, చెబుతా.
చెబుతావా? ఏంటి చెప్పేది?
ఈ కంత్రిగాడు నా ఈ శేషుగాడి
పాలిటి యముడైపోయాడు. జీతం ఎలాగూ చాలదు.
ఆ రావుగాడిచ్చే డబ్బులో కొంత నొక్కేద్దాం అనుకున్నాను, దెబ్బడిపోయింది. ఈ బొగ్గుమోహం శేషుగాడిని నమ్ముకుంటే నాకు బొక్కే. అక్కడ అన్నాడు.
చెప్పాడా?
తొక్కలో జీతం, బొగ్గు మొహం.
అమ్మో అన్నా, నువ్వు నా దేవుడు అన్నా, దేవుని తిడితే కనిపెట్టలేడని అట్ట మాట్లాడా.
చూడు శేషుబాయ్, నువ్వు వీడికి చెప్తావు, ఆడు మళ్ళీ మాకే చెప్తాడు.
రే యాసిడ్.
ఆ రావుగాడు బాంబే వెళ్తే 10 రోజుల దాకా రాడని తెలిసింది, అందుకే అలా చేశాను.
హలో,
ఎరా, ఆ రావుగాడు డబ్బు ఇచ్చేశాడా?
ఇచ్చేశాడు పిఆర్.
వీరుగాడు వాడి తమ్ముడు టైం అయిపోయింది, మనోళ్ళు ముగ్గురిని పంపించు. ఎవరిని పంపిస్తావు?
బైరాగి, బాబా, యాసిడ్.
పాస్పోర్ట్ రెడీ చేయించు. బెనర్జీ.
రే యాసిడ్, మీరు ముగ్గురు హాంకాంగ్ వెళ్తున్నారు. పిఆర్కి పనుంది, పాస్పోర్ట్స్ రెడీ చేసుకోండి.
అట్టగే.
బైరాగి.
అదేమ్మా జూనియర్, ఎంత అడ్వాన్స్డ్గా పనిచేసినా సీనియర్ని బట్టి ఇలాంటి ఛాన్సులు వస్తుంటాయి. ఏం టెన్షన్ పడుతున్నావా? నాతో కొంచెం జాగ్రత్తగా ఉండు. పిఆర్తో చెప్పి నెక్స్ట్ టైం నిన్ను కూడా తీసుకెళ్తా.
పిఆర్
అన్నా అన్నా, స్పీకర్ ఆన్ చేయి, స్పీకర్ ఆన్ చేయి, నా గురించి అయి ఉంటుంది, ఈడు వినాలి.
రే శేషు, ఆ యాసిడ్ గాడు ఎందుకు?
చెప్పు పిఆర్.
పని తక్కువ, సోది ఎక్కువ. అవును, ఆ రావుగాడు డబ్బుల మ్యాటర్ డీల్ చేసిన కుర్రోడెవడు?
క్రాంతి.
క్రాంతి కొంచెం ఫాస్ట్గా ఉన్నాడు, వాడిని పంపించు.
ఓకే.
నన్ను కూడా తీసుకెళ్ళవా?
Sit there. That side.
ఏముంది, ఓలువో బస్సులా ఉంది.
ఊరుకోండి.
There.
నీ పెళ్ళైందా? ఓకే.
ఇదేంటండి?
దీంట్లోంచి ఏసీ వస్తుంది.
అయ్య బాబోయ్, హంస.
నువ్వెంటి ఇక్కడ?
హొంగ్ కాంగ్ వెళ్తున్నా. నువ్వు నేను ఇలా ఫ్లైట్లో. ఆహా క్రాంతిగా, ఏం లక్రా నీది.
But I'm unlucky.
అమ్మా వరలక్ష్మి, వీళ్ళందరినీ చూస్తుంటే నాకు జాలేస్తుందమ్మా.
ఏడోడు.
బోల్డ్ అండ్ డబ్బులు పోసి టికెట్లు కొనుంటారు కదండి.
అందరూ నా అంత లక్కీ కాదు డాడీ.
అవునవును.
డాడీ అంటే మాంగారు. ఒక నిమిషం ఆగే. హలో అంకుల్.
హలో,
నా పేరు క్రాంతి. మన వరం ఫ్రెండ్ని.
ఓహో, ఏం చేస్తుంటావు?
పిఆర్ ఎక్స్పోర్ట్స్ లో క్వాలిటీ కంట్రోల్ చేస్తుంటాను.
ఓ, చాలా పెద్ద కంపెనీ.
బాస్ కలుద్దామని హొంగ్ కాంగ్ వెళ్తున్నాను.
ఓహో,
అన్నట్టు మీకంతా కంఫర్టబుల్ కదా?
కంఫర్ట్ అంటే పర్వాలేదు.
ఏమైనా ప్రాబ్లం వస్తే వెనకాల అసిస్టెంట్ అడగండి.
నేను అసిస్టెంట్?
మరి లేకపోతే నేనా?
అమ్మా నచ్చాను అనుకుంటా.
ఎలాంటి అదలు వస్తున్నారు ఏంటో.
అబ్బా, ఎంత పెద్ద ఎయిర్పోర్ట్.
ఫ్యాబులస్.
ఈడెవడో తెలుగులో పెట్టాడు బోర్డు.
మన కోసమేనండి.
గీకిన ఫ్యామిలీ ఇది ఎలా ఉంది, తెగ ఊపేస్తున్నారు. నువ్వు మడిచి లోపల పెట్టు కారుది. హాయ్.
అందుకో ఏర్పాట్లు బాగా చేసావా?
గీకింది మీరేనా?
No, my daughter Varalakshmi.
Nice to meet you.
Sorry, she's my wife, she's my daughter Varalakshmi. A డ్రాక్ వెళ్ళినా winner, TV, fridge, water heater, air cooler, plot.
ఈ లక్కీ డిప్పులు బతికేస్తున్నాడు అనమాట. ఇంతకీ నీకు ఈయన ఏడు రాళ్ళు తగిలేడమ్మా?
ఆ రోజుల్లోనే 2 లక్షలు పోసి మరీ కొన్నాను.
అవునా? డబ్బులు ఇచ్చి కొనుక్కునేటప్పుడు కాస్త చూసుకుని కొనుక్కోవాలి. యాంటిక్ పీస్ లాగా ఉన్నాడు, సఫారీ డ్రెస్ ఒకటి గన్ మ్యాన్ లాగా.
బాబు జూనియర్ ఎక్కడికమ్మా?
మీ ఇద్దరు ఇక్కడే వెయిటింగ్, నేనే బయటికెళ్ళి లైటింగ్.
రేయ్, ఎలా వెళ్తావు?
ట్రాన్సిట్ వీసా అని ఒకటి ఉంటదిలే, అది తీసుకుని బయటికెళ్ళి నా హంసని కలుస్తా. ఫ్లైట్ టైంకి వచ్చేస్తా.
వీడికి నిమిషాలు తెలుసు బా.
ఏం బాబు, ఎన్నింటికి ఫ్లైట్?
12 గంటలు waiting uncle.
Hello, I'm Singapore Simhachalam.
సింగపూరా సింహాచలమా? క్లారిటీ మెయింటైన్ చేయాలి.
సింహాచలమే, సింగపూర్ వచ్చి ఇలా అయిపోయాను.
ఏమైంది?
ఏముంది, ఇండియాలో గీకటం, గెలవడం, వాళ్ళు ఇక్కడ రావడం, వాళ్ళు నేను తిప్పడం, ఒక్కడ పైసా రాల్చడం. ఎనీవే, ఇదిగో సింగపూర్లో నన్ను కలవండి నా విజిటింగ్ కార్డు.
అతను వెళ్ళేది హాంకాంగ్, ఇది జస్ట్ వెయిటింగ్ 12 అవర్స్.
హైదరాబాద్ లో కలుద్దాం బాబు.
అలాగే.
రండి రండి.
రండమ్మా, ఎయిర్పోర్ట్లో అలా చేయకూడదు.
వెళ్ళిపోతుంది.
నిలబడి చూస్తావేంట్రా అన్నయ్య, రారా హంస. ఈ డాలర్స్.
రేపేమో. నువ్వేంటి బాబు ఇక్కడున్నావు?
విజిటింగ్ కార్డ్ ఇచ్చాను కదా, కనిపెట్టేశాడు.
ఫ్లైట్ ఎలాగో లేట్ కదా అంకుల్, సాయంత్రం వరకు సింగపూర్ చూసి వెళ్దామని.
సింగపూర్ చూద్దామనేం కాదు.
లేకపోతే మీ ఫ్యామిలీని చూద్దానా?
ఇది మా ఫ్యామిలీ ట్రిప్ కదా.
మీ ఫ్యామిలీకి ఫ్రీ ట్రిప్ అమ్మా, డాలర్స్ ఇస్తే ఎవరైనా ఎక్కొచ్చు. పదండి బాబు, ఎక్కండి.
అలాగే.
చాలే. ఇదిగో ఇదే జూ. మీరు లోపలికి వెళ్తే జంతువులు కొంతసేపు టైం పాస్.
నువ్వు మొదటి నుంచి ఇదేనా సింగపూర్ వచ్చి అయిపోయావా?
జంతువులతో బ్రేక్ఫాస్ట్ మనిషికి $25.
రేట్లు మాకెందుకయ్యా, టిఫిన్ బాగుంది, that's all.
Food bill మీదే, మా కంపెనీకి సంబంధం లేదు, నా ఫుడ్తో సహా.
ఓహో, అవేను చేస్తారా, ఖర్చులతో మాకు సంబంధం లేదు.
పర్లేదు అంకుల్, బిల్లు నేను కడతాను, మా కంపెనీ పే చేస్తుంది.
ఏంటి లవ్ కంపెనీయా?
మరీ అన్నీ తెలిసిపోతున్నాయి.
చాలా శాఖలు ఉన్నాయి.
డాడీ, బిల్ మీరే పే చేయండి.
ఎందుకమ్మా, ఆ బిల్లు ఏదో వాళ్ళే ఇస్తామంటున్నారుగా.
ఇక్కడ లక్కీ డిప్పులు తీయకండి.
ఏ
ఏ ఏనుగు వస్తే తీరిపోతుంది.
సత్యం, ఏనుగు వస్తే డేంజరే.
ఈ పోజులో మీకు దానికి తేడానే తెలియట్లేదండి. ఎంత బాగున్నారో.
మీకు బంధువులు ఇంటికి వచ్చినట్టుందా?
నీకు వెళ్ళేటప్పుడు ఉంది.
ఇవి జీబ్రాలు.
గాడిదకి రంగులేశారనుకున్నాను.
అలా అనుకుంటారని చెప్పాను. ఇదిగో దీన్నే అండర్ వాటర్ వరల్డ్ అంటారు. సముద్రంలో ఉన్న రకరకాల చేపలని ఇక్కడ కనిపిస్తాయి.
అదేలే, చేపల చెరువు కింద అద్దాలు బిగించారు.
అబ్బో, ఇది సింగపూర్ గవర్నమెంట్ వాళ్ళు వింటే నేను మ్యూజియంలో పెడతారు.
వాళ్ళు వినాలంటే ఏం చేయాలండి?
మీరు నోరు మూసుకోవాలండి.
ఈ చేపల్లో ఆడ మగ ఎలా తెలుస్తుందండి?
అబ్బో, ఇది మామూలు ఫ్యామిలీ కాదు, అడిగి తెలుసుకుంటానమ్మా.
చేపల్నా? పద పద.
వీటినే జెల్లీ ఫిష్ అంటారు. తినడానికి పనికిరావు, కావాలంటే మీ వారికి పెట్టచ్చు.
ఇదిగో గురు రా. డబ్బులు కాదు, ఎక్కడ మత్స్య కన్నలు ఉంటాయా?
మచ్చలు విడిగా కన్నెలు విడిగా ఉంటారు.
కాన్ఫిడెన్స్ ఏంటి?
చిలకలు ఎగురుతున్నాయి, తెగ సంబరపడిపోతున్నాడు మనవాడు. ఎప్పుడు హంసను ఎగరేసి పోతాడో దోలు తీరిపోతాడు. అవి కొంగలు, ఇండియాలో కూడా ఉంటాయి.
ఇదిగో గురు, ఇక్కడ హంస ఉంటుందా?
నేను ఇంకా చూడలేదే బాబు.
నాకు హంస అంటే చాలా ఇష్టం. మరి అంకుల్ మీకు?
అయ్యో నాకు ఇష్టమే, చక్కగా తెల్లగా ఉంటుంది.
ఫిగర్ కూడా అదిరిపోద్ది హంసది.
అవునవును, అసలు మా వరలక్ష్మికి మొదట్లో హంసనే పేరు పెడదాం అనుకున్నాం.
అవును. ఏమైంది?
నువ్వు అక్కడికి వెళ్ళి నా వైపు చూసి నవ్వు, లేకపోతే నీలో నువ్వే నవ్వుకో. అసలు హంస పారని నీళ్ళని వేరు చేస్తుంది.
అతని కాన్సన్ట్రేషన్ నీ సోది మీద కాదు, ఇంకా ఆఫ్ చేయి. ఉంటారా?
ఇదే ఫౌంటైన్ ఆఫ్ వెల్త్. ఈ చుట్టూ ఉన్న 4 బిల్డింగ్స్ 4 వేలు లాంటివి. వాస్తు చూసి మరీ కట్టారు, అందుకే సింగపూర్కి అంత ఆదాయం.
అంటే ఇట్లనే ఫౌంటైన్లు బిల్డింగ్లు హైదరాబాద్ లో కడితే హైదరాబాద్ సింగపూర్ అయిపోతుందా? ఊరు ఊరుకోబాయా, ఊరు మా కొత్త నిష్ట ప్రకారం చూస్తున్నావు. పద పద, ఇతంతో మనకి పక్క పద పద.
వీడికి మాదాపూర్కి సింగపూర్కి తేడా తెలుస్తలేదు. పూర్ ఫీల్
మాంగారు
ఫిక్స్ అయ్యావా? ఉబ్బు.
ఆహా,
ఏంటి వర్కౌట్ అవ్వలేదా? ఆ అమ్మాయిని చూడు, క్లాస్. నువ్వు ఇప్పుడిప్పుడే స్లిమ్ అయిన స్లమ్ కుర్రాళ్ళు అన్నావు, మాస్.
కరెక్టే. ఇప్పుడు ఏం చేయాలి?
షాపింగ్ చేయాలి. డాలర్లుంటే క్లాస్ అవటం సింగపూర్లో నిమిషం పని.
అలాగా పది చెప్తా.
అది.
పిఆర్ అనే వచ్చుంటాడేమో. హలో,
పిఆర్ అంటే ఈడ చిన్నపిల్లలకి చేతబడి చేసేవాళ్ళు ఉన్నాడు.
బాయ్ భయ్యా.
బైరాగి.
బెనర్జీ స్ట్రైట్గా పాయింట్కి వస్తున్నా. పిఆర్ కావాలి.
ఇచ్చేయి, మాకెందుకు చూపుతున్నావు?
ఫోటో కాదు, వీడు కావాలి.
ఎక్కడుంటాడాడు? పట్టుకొచ్చేద్దాం.
అదంత ఈజీ కాదు. పిఆర్ గ్యాంగ్తో వీడిపై సపరేట్ గ్యాంగ్ పెట్టి మనోళ్ళని 20 మందిని చంపేశారు. తమ్ముడు ఎప్పుడూ డ్రగ్స్లో ఉంటాడు, సైకో. పిఆర్ మనుషులందరూ వాడికి తెలుసు. సెక్యూరిటీ చాలా టైట్, అందుకే మిమ్మల్ని పంపిస్తున్నా. వర్కర్స్లా ఎంటర్ అవ్వండి. పిఆర్కి వాడి ప్రాణాలతో కావాలి.
బైరాగి దొరికిపోయాడు, వాడిని వదిలేద్దాం, నువ్వు వెనక పని.